ఇదిగోనండి, ఈరోజు biyyam pindi vadiyalu పడుతున్నాను. చూసారు కదా, ఇదిగో దానికి సంబంధించినవి. ఇదిగోండి సగ్గుబియ్యం అనమాట ఇవి, వాము, ఇదిగోండి జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం, ఇవిగోండి ఉప్పు. చూసారుగా, పిండి biyyam pindi vadiyalu అనమాట ఇవి. ఇవి వేస్తాను. వాము ఎందుకని అనుకుంటున్నారు? వాము వేయాలి కంపల్సరీ, ఎందుకంటే పప్పుచారులు కాస్తాం కాబట్టి, vadiyalu వేస్తాం కాబట్టి పిల్లలకి చక్కగా అరుగుదలకి చక్కగా వాము జీలకర్ర వేయాలి కంపల్సరీ. ఓకే, ఇదిగోండి ఈ లోటా అనమాట. ఈ లోటాతో 8 లోటాలు పోయాలి దీంతో. మళ్ళీ 9 పిండి కలిపి ఒక లోటాడు పిండి కలుపుతాం కదా నీళ్ళు. ఓకే, 8 లోటాలు లెక్క. ఇదిగోండి చూసారు కదా, ఇది లోటా. ఈ లోటా నిండా, ఈ లోటాతో 8 లోటాలు నీళ్ళు పోయాలన్నమాట. చూసారుగా, ఈ లోటాతో 8 లోటాలు, లోటాడు పిండి అనమాట. లోటా పిండికి ఈ 8 లోటాలు నీళ్ళు పోయాలి. ఒక లోటాది కలిపేసుకుంటాం పిండి. ఓకే, ఈ రకంగా చక్కగా మీకు మళ్ళీ చూపిస్తాను నేను. అదిగోండి చక్కగా నీళ్లు కొంచెం కాకొచ్చేసినాయి కదా, వెచ్చబడినాయి కాబట్టి మనం saggubiyyam వేసేసుకోవచ్చు. ఎందుకంటే saggubiyyam చక్కగా ఉడకాలి కదా, దాని మూలంగా ఇలా తిప్పేసుకుని కాకొచ్చింది కాబట్టి మళ్ళీ తర్వాత పచ్చిమిరపకాయ అరతాం కదండి, అల్లం పచ్చిమిర్చి మరిగేటప్పుడు చక్కగా వేసుకోవాలి. ఓకే, మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదిగోండి చెప్పాను కదా ఈ లోటాడు పిండి అనేసి. ఇదిగోండి ఆల్రెడీ నేను లోటాడు పిండి పోసి కలిపాను. ఇదిగో ఈ రకంగా 2 లోటాలు పట్టినాయండి. ఈ రకంగా కలపాలి కదా పలసగా, ఇదిగో ఇలా, ఎందుకంటే బాగా ముద్దగా అయితే ఉండ కింద కట్టేస్తుంది. చక్కగా సాఫ్టీగా ఉండాలి. చూసారుగా, ఇదిగో ఈ రకంగా ఇలా, ఇదిగోండి అలా ఉండాలి. అలా ఉంటే చక్కగా మనకి బాగుంటుంది, ఉండ కట్టుకోకుండా బాగుంటుంది. చూసారు కదా, ఆల్రెడీ ఇగో మరుగుతున్నాయి saggubiyyam. చాలా కష్టం అండి ఈ vadiyalu పట్టమన్నా, చాలా కష్టం, తేలికేం కాదు తెలుసండి. ఇదిగోండి ఇప్పుడు ఇది వేసేస్తున్నాను, అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మరిగిపోతున్నాయి కదా. వేసేసాము. జీలకర్రను వాము కూడా వేసేస్తున్నానండి. ఈ రెండు చూసారుగా, జీలకర్ర వాము.
అది మళ్ళీ మీకు చూపిస్తాను ఇది పోసేటప్పుడు. ఇది ఇప్పుడే పోయినండి, అది కొంచెం మరిగాక ఈ పిండి కలిపాను కదా, ఈ నీళ్ళు అందులో పోస్తాను. ఓకే, అదిగోండి చూసారు కదా, అన్నీ వేసాక ఆ రకంగా మరుగుతుంది. ఇప్పుడు మనం ఇదిగోండి ఈ పిండి కొంచెం కొంచెం పోసుకొని మనం ఇదిగోండి పోసాం కదా, ఇదిగోండి తిప్పుతానే ఉండాలండి. ఇలాగా గడ్డ కట్టుకోకుండా చక్క ఉండగట్టుకోకుండా ఇవన్నీ చేసుకోవాలండి బాబు. చాలా ఇది ఏదైనా చేసామంటే ప్రతిదీ కష్టంగానే ఉంటుంది కదా. చూసారు కదా, మనం తినటానికి మరి వేసవకాలం ఒకటి పప్పుచారు vadiyalu, పప్పుచారు వడియాలే కదండి మనం తినేది. చూసారు కదా, ఇదిగోండి చక్కగా దగ్గరికి వచ్చేస్తుంది. ఇదిగోండి చూసారుగా, ఆ రకంగా కలిపాను. మళ్ళీ మీకు చూపిస్తాను నేను. ఓకే, చూసారు కదండి, చక్కగా ఆ రకంగా కొత్త కొత్తలాట ఎలా ఉడుకుతుందో చూసారా. ఇదిగోండి అలా ఉడకాలి పిండి వడియాలకి చక్కగా. ఇదిగోండి ఈ రకంగా ఇదిగో ఇలా ఉందనుకుంటున్నారా, మళ్ళీ గట్టిపడిపోద్ది తెలుసండి. చక్కగా వేడి వేడి మీదే పట్టుకోవాలి. ఇదిగోండి వేడి వేడి మీదే పట్టుకోవాలన్నమాట చక్కగా. చూసారుగా, ఈ విధంగా చక్కగా ఉడుకుతుంది. ఎన్ని అనుకుంటున్నారు? 8 లోటాలు నీళ్ళు పోసాను కదా, 2 లోటాలు, ఒక లోటాడు పిండికి 2 లోటాలు చక్కగా పలసగా కలిపాను అనమాట. గట్టిగా కలిపితే గడ్డ ఉండలు ఉండల కింద కట్టేస్తుంది. చక్కగా పలసగా ఇలా సాపీగా కలపాలి. చూపించాను కదా మీకు అన్నీ వివరించి. ఓకే, ఆ రకంగా కలిపి పట్టుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. చూసారుగా, మొత్తం ఎన్ని పట్టినట్టు పిండి కూడా 2 లోటాలు పట్టినాయి కదా. కలుపుతాకి నీళ్ళు 10, 8 ఎసరకు పెట్టాను, 8 లోటాలు నీళ్లు మరిగిచ్చాను, 2 లోటాలు పిండి కలిపాను. అదండి. ఓకే, మళ్ళీ మీకు చూపిస్తాను vadiyalu పట్టేటప్పుడు. ఇదిగోండి ఈ విధంగా చక్కగా ఒక క్యాన్లోకి తీసాము. తీసి చక్కగా ఇదిగోండి గరిటతో ఇలా తీసి, ఇదిగోండి ఆల్రెడీ ఒకటి వేసాను నేను అక్కడ. ఇదిగోండి చూసారా, ఈ విధంగా చక్కగా పట్టుకోవాలి. సగ్గుబియ్యం కూడా ఎంత చక్కగా కనపడుతున్నాయో చూసారా.
ఇదండి, చూసారుగా, ఆ విధంగా చక్కగా పట్టాలి. మళ్ళీ మీకు చూపిస్తాను నేను. ఓకే, చూసారండి, ఇదిగో ఈ విధంగా చక్కగా పట్టాము vadiyalu, pindi vadiyalu. చూసారా ఎంత బాగున్నాయో, చూస్తానికే ముద్దొచ్చేస్తున్నాయి. చూసారు కదండి, ఈ రకంగా పట్టాను. అవిగోండి, ఇదిగోండి ఎండిపోయినాయి చూసారా చక్కగా vadiyalu. ఇదిగోండి, ఇదిగోండి మొన్న vadiyalu పట్టి మీకు చూపించాను కదా. ఈ రకంగా చక్కగా నీళ్లు పోసి ఇప్పుడు బాగా ఎండిపోయింది కాబట్టి మనం నీళ్ళ తడి చేసి చక్కగా వడియం అనేది తీసుకోవాలండి. ఇదిగోండి ఈ రకంగా చక్కగా వచ్చేస్తాయి. ఇదిగోండి చూసారుగా, ఇగో ఇలా చక్కగా లాగేస్తే ఇగోండి ముక్కలు అవ్వకోకుండా చక్కగా వస్తున్నాయి చూసారా. ఈ విధంగా ఇగో వాము జీలకర్ర ఎలా కనపడుతున్నాయి చూసారా. పిల్లలకి హెల్త్కి ఎంతో మంచిదండి మనం, ఎందుకంటే జాగ్రత్తగా ఇదిగోండి ఈ రకంగా ఇలా వచ్చేస్తున్నాయి చూసారా. దీన్ని అంటుకోకుండా చక్కగా ఇలా క్లీన్గా వచ్చేస్తున్నాయి చూసారుగా. ఈ విధంగా చక్కగా ఇగోండి. ఓకే, ఈ రకంగా చక్కగా అన్నీ వివరించి మీ కొలతలు అన్నీ చెప్పాను కాబట్టి చక్కగా ఇచ్చేయండి. చూసారుగా, ఇగో ఈ రకంగా భలే ముక్కలు అవ్వకోకుండా చక్కగా మనకు ప్రాణం ఉసూరు అనిపిస్తుందండి మళ్ళీ పాడైపోతే ఇంత చేసుకుని. చూసారుగా ఈ విధంగా వచ్చింది. అది మీ కేపు కూడా చక్కగా చేపిస్తాను. ఓకే, ఇదిగోనండి చక్కగా ఈ రకంగా చూసారా పట్టాను. ఇదిగోండి చూసారుగా, ఈ విధంగా చక్కగా పట్టాను. ఎండిపోయినాయండి చక్కగా. చక్కగా ఈ ఒలిచాం కదా, ఈ ఒలుసుని చక్కగా ఎండలో పెట్టితే ఇదిగో గలగలలాడుతున్నాయి చూసారుగా. ఇదిగోండి గలగలలాడుతున్నాయి ఇప్పుడు. ఇదిగోండి ఈ రకంగా ఎండలో పెట్టాను. చక్కగా ఏపు కూడా మీకు చూపిస్తాను. అదిగోనండి నూనె పెట్టాను, మీకు వడియాల గురించి చూపించాను కదా, చక్కగా ఈ రకంగా పట్టానని. చూసారా ఎంత చక్కగా వచ్చినాయో. ఇదిగోండి చూసారు కదా ఎలా గుల్లగా వస్తాయో మీకు ఏపి చూపిస్తాను. చూసారు కదా, ఆ విధంగా చక్కగా పువ్వులాగా ఇడిపోతుంది. చూసారా వడియం ఎంత ఉంది, కూస్త అంత ఉంది. చూసారా వడియం పెద్దదైపోయింది నూనెలో వేయంగానే. చూసారు కదండి, ఇదిగోండి చక్కగా ఈ విధంగా వేపుకోవాలి.
ఎంతెంత అవుతుందో చూసారా? అందులో మనం అన్నీ తగిలించాం కదా. అసలు పిల్లలకి చక్కగా ఒక 4 vadiyalu వేసేస్తే సాంబార్ వేసి ఆహా సూపర్గా తింటారండి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా మీరు కూడా చేసుకోండి. ఓకే, ఇదిగోండి చక్కగా ఎంత ఉందో చూసారా పొడి. ఇదిగోండి ఈ విధంగా చక్కగా చేసుకోండి. ఓకే.